హలో ఫ్రెండ్స్, ఇది Vizag beach road, R K beach. సముద్రం మొత్తం ఆల్మోస్ట్ సముద్రం నెంబర్ వన్గా మారే ఈ సిటీ ఆర్కే బీచ్. మొత్తం ఇది ప్రతి ఒక్క సెంటర్లో కూడా కొన్ని కొన్ని విచిత్రమైన అన్ని మోడలింగ్ డిజైనర్లు కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ ఈ బీచ్ ఇది ఉంది కదా, ఇవన్నీ చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఇది మీరు చూసే ఉంటారు, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా లోనికి వెళ్ళి ఆడడానికి వాటికి బాగానే ఉంటుంది. మొత్తం బీచ్ ఏరియా మొత్తం టోటలీ మంచి ఏరియా లొకేషన్. అప్పుడు మీద ఇప్పుడు చాలా డెవలప్మెంట్ చేశారు. ఇంతకుముందు ఇలాగ ఉండేది కాదు, ఏదో మామూలుగా ఉండేది. ఇప్పుడు చెట్లు, అలాగే కొన్ని కొన్ని వాడలు, కొన్ని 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 బొమ్మలు కొన్ని కొన్ని పెట్టడం చూస్తున్నాం. చాలా బాగానే చాలా అందంగా తయారై చేశారు. గ్రేట్ నిజం చెప్పాలంటే ఇది మస్తు బిజీ ఏరియా, సరైన ఏరియా. ఇప్పుడు ఇలాగ ఉంటుంది. సాయంకాలం అయితే మాత్రం ఇదంతా ఫుల్గా నిండిపోతారు జనాలు. సాయంకాలం ఐదప్పుడు చూడాలి, ఇప్పుడు మూడు అయింది కనుక ఇలా ఉంది. అప్పుడు దాన్ని చూడడానికి విశేషం ఉంది. ఈ లారీ నేను తోసి రాలేదు, కానీ డ్రైవర్ లోన ఉన్నాడు. అది ఇదేంటంటే కొన్ని కొన్ని వింతల్ని మనం చూడగలుగుతాం. ఇదిగో ఆ చేప మనిషి ఉంటారు కదా, ఫిష్ మనిషి, అది ఇక్కడ పెట్టారు. చూడడానికి చాలా చాలా బాగుంటుంది. మంచి నిజంగా చాలా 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 రకరకాల డిజైనర్లు దీంతో పెట్టారు. రంగురంగులు చేప మనిషి చెప్పాలంటే చాలా బాగున్నాయి. ఇంకా చాలా చాలా ఉన్నాయి మనం చూడవలసినవి. చాలా ఈ బీచ్ మాత్రం మరి చూడవలసిన విషయమే. ఇదంతా చూడండి మొత్తం మొత్తం ఇదంతా చాలా డెకరేషన్ చేశారు. అంత ఇక్కడ కొన్ని ఎగ్జిబిషన్స్, కొన్ని కొన్ని పామ్ బీచ్ అంటారు కదా, ఇది జరా పార్క్, ఇది జరా బొమ్మలు. నిజంగాను చూడవలసినంత డెవలప్మెంట్. మరి ఒకప్పుడు లేని డెవలప్మెంట్ ఇప్పుడు మనకి చేశారు వీళ్ళు. నిజంగా గొప్ప విషయమే ఇదంతా. Very thank you, thank you, thank you, thank you.